హాయ్ అండి, welcome to Swapna's world. మరి ఈ రోజైతే ఒక మంచి నాన్ వెజ్ రెసిపీతో మీ అందరి ముందుకి వచ్చేసానండి. మరి అదే chicken fry అన్నమాట. ఎస్పెషల్లీ బ్యాచిలర్స్ కి అండ్ అలాగే వర్కింగ్ ఉమెన్స్ కి అయితే ఈ రెసిపీ భలేగా నచ్చేస్తుందండి. ఎందుకంటే చాలా తక్కువ టైంలోనే చాలా టేస్టీగా ఈ chicken ఫ్రైని మనం చేసుకోవచ్చు అనమాట. హోటల్ స్టైల్లో ఎంతో జ్యూసీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా అస్సలు లేట్ లేకుండా ఈ chicken ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను, వచ్చేయండి. మరి నేనైతే బోన్లెస్ chicken అండి, ఒక 200 గ్రామ్స్ ఉంటుందన్నమాట. అది కూడా చిన్న పీసెస్ గా కట్ చేసుకున్నాను, మరి పెద్ద పీసెస్ కాకుండా. మరి ఈ chicken ని నీట్ గా క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ ఉప్పు, ఒక పావు స్పూన్ పసుపు, ఒక 1 స్పూన్ కారము అండ్ అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, ఒక పావు స్పూన్ జీరా పౌడర్ అండ్ అలాగే ఒక పావు స్పూన్ గరం మసాలా అండ్ ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండ్ అలాగే ఒక అరదబ్బ నిమ్మరసం కూడా వేసేసి ఈ మసాలాలన్నీ కూడా chicken కి బాగా పట్టేలాగా ఒక 2 నిమిషాల పాటు ఈ chicken ని బాగా మసాజ్ చేయాలండి. మనం ఎంత బాగా ఈ chicken కి ఈ మసాలాలన్నీ పట్టిస్తామో chicken అంత టేస్టీగా వస్తుందన్నమాట. ఒక 2 నిమిషాల పాటు చక్కగా chicken అంతా మసాజ్ చేసి ఈ chicken ని ఒక 5 అవర్స్ పాటు ఫ్రిడ్జ్ లో పెట్టేద్దామండి. నేనైతే ఈ ఫ్రై కోసము ఒక బిగ్ సైజ్ ఆనియన్ అండి, పెద్ద ఆనియన్ అయితే ఒకటి, మీడియం సైజ్ అయితే ఒక 2 వేసుకోవచ్చు. ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక 2 రెమ్మలు కరివేపాకుని రెడీ చేసి పెట్టుకున్నాను. మరి ఇప్పుడు ఒక కడాయి స్టవ్ పైన పెట్టి అందులో ఒక 2 or 3 spoons వరకు ఆయిల్ పడుతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక 1 స్పూన్ సోంపు వేసి అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు ఈ కడాయిలో వేసేసి, మరి ఆనియన్స్ త్వరగా కుక్ అవ్వాలంటే మనం ఇందులో ఖచ్చితంగా సాల్ట్ వేయాల్సిందేనండి. కాబట్టి ఆల్రెడీ మనం chicken మ్యాగ్నేట్ చేసేటప్పుడు సాల్ట్ వేసున్నాము, చూసుకుని వేయండి సాల్ట్ అయితే. నేనైతే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసాను అండ్ అలాగే ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసి, ఈ ఆనియన్స్ మాత్రం మరి ఎక్కువగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఆనియన్స్ మనకి ఒక 50% కుక్ అయితే సరిపోతుంది. చూసారా, ఒక 2 మినిట్స్ కి చక్కగా ఆనియన్స్ అయితే కుక్ అయిపోయాయి. ఇంత మాత్రం కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మరి చక్కగా ఆనియన్స్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇందులో మనం 5 అవర్స్ పాటు మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నటువంటి chicken పీసెస్ ని ఇందులో వేసేసుకుని ఈ ఆనియన్స్ చక్కగా ఈ chicken కి పట్టేలాగా అంతా కూడా ఒక్కసారి బాగా కలిపేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ పాటు నీట్గా కలిపారంటే చక్కగా కలిసిపోతుంది. మనం ఒక 2 నిమిషాలు మూత పెట్టేద్దాము. ఒక 2-3 మినిట్స్ తర్వాత వాటర్ చూసారు అసలు ఎంత వచ్చిందో. మనమైతే 1 డ్రాప్ కూడా ఇందులో వాటర్ వేయలేదండి. ఆల్రెడీ చికెన్లోనే చాలా వాటర్ ఉంటుందన్నమాట. ఆ వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. కాబట్టి మనం వాటర్ వేయాల్సిన అవసరమే లేదండి. మరొక 2 మినిట్స్ కూడా మూత పెట్టేద్దాము. మరి ఇంకైతే మనము మూత పెట్టాల్సిన అవసరం లేదండి. ఇలాగే ఫ్రై చేసుకుంటే మనకి చక్కగా డ్రైగా అయిపోతుంది అనమాట. చూసారా, ఒక 5 మినిట్స్కి ఎంత బాగా డ్రైగా అయిపోయిందో. ఇప్పుడు ఇందులో ఫైనల్ గా గుప్పెడు కొత్తిమీర తురుము కూడా వేసేసి ఇదంతా బాగా కలిపేసుకుని మరి ఇప్పుడు స్టవ్ కింద ఆఫ్ చేసేద్దామండి. కరెక్ట్ గా ఒక 10 to 15 minutes కే మనకి chicken fry అయితే రెడీ అయిపోయింది అనమాట. మరి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. చూస్తుంటేనే భలే టెంప్టింగ్ గా ఉంటుందండి ఈ chicken fry అయితే మాత్రము. హోటల్లో చేసిన విధంగా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది అనమాట. అంత టేస్టీగా కూడా ఉంటుందండి. రోటీస్ లోకైనా రైస్ లోకైనా ఎందులోకైనా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎస్పెషల్లీ బ్యాచిలర్స్ కి, వర్కింగ్ ఉమెన్స్ కి అయితే ఈ chicken fry భలేగా నచ్చుద్ది అనమాట. ఎందుకంటే ఒక 15 to 20 minutes లోనే మనకి chicken రెడీ అయిపోతుంది. నేను ఒక్క పీస్ ని కట్ చేసి చూపిస్తాను చూడండి. అసలు chicken ఎంత సాఫ్ట్ గా ఉడికిపోయింది తెలుసా, వెన్నలాగా అయిపోయింది అనమాట. నోట్లో అలా వేసుకుంటే ఇలా కరిగిపోతుందండి, అంత బాగుంటుంది. చూడండి అసలు ఎంత చక్కగా ఎంత మెత్తగా ఉడికిపోయిందో. మరి ఈ video మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.